చిట్టి కథల పెట్టెకు స్వాగతం. ఇప్పుడు మనం చెప్పుకోబోయే కథ నువ్వే నేను, నేనే నువ్వు. సోమయ్యకు 25 సంవత్సరాలు నిండగానే ఉన్నట్టుండి లావెక్కడం ప్రారంభించాడు. అతడెంత లావెక్కిపోయాడంటే జనం అతడేమైనా అనుకుని పోతాడేమో అన్న శంక కూడా లేకుండా అతడి ముఖం ఎదుటే నవ్వసాగారు. సోమయ్య వైద్యుడి దగ్గరకు వెళ్ళి తను లావు తగ్గే ఉపాయం ఏదైనా చెప్పమన్నాడు. రోజు 2 కోసుల దూరం ఆగకుండా పరిగెత్తు, నెల రోజుల్లో సన్నబడిపోతావు అన్నాడు వైద్యుడు. 2 కోసుల దూరం అంటే నలుగురు నడిచే బాటలోనే పరిగెత్తాలి. సోమయ్య ఒకరోజు అలాగే చేశాడు. దారి పొడుగునా అతడికి జనం ఎదురయ్యారు. అతడి పరుగు చూసి చాలామంది నవ్వారు. ఆ నవ్వే వాళ్లలో ఒకడు సోమయ్యను ఎందుకలా పరిగెడుతున్నావని అడిగి సంగతి తెలుసుకున్నాడు. మర్నాడు సోమయ్యకు నిన్నటికంటే ఆ రోజు దారి పొడుగునా ఎక్కువ మంది జనం కనిపించారు. ఇది పని కాదనుకుని సోమయ్య తెల్లవారుజామునే లేచి పరిగెట్టాలనుకున్నాడు. ఒకరోజు అలాగే చేశాడు. ఒకరిద్దరు దారిలో కనిపించినా లోగడలాగా నవ్వేవాళ్లు ఎక్కువ కనిపించలేదు. కానీ తెల్లవారుజామున లేవటం అతడికి చాలా ఇబ్బందిగా తయారైంది. ఆ సమయంలోనే అతడికి గాఢంగా నిద్రపడుతున్నది. సోమయ్య మళ్ళీ వైద్యుడి దగ్గరకు వెళ్ళి, పరిగెట్టడం చాలా కష్టంగా ఉన్నది, అది నా వల్ల కాదు, ఇంకా సులభమైన ఉపాయం ఏదైనా ఉంటే చెప్పండి అని అడిగాడు. అదెంత భాగ్యం! ఆహారం మితంగా తీసుకో. రోజూ ఒక లోటా పాలు, మరొక లోటా పళ్ళరసం, నిమ్మకాయంత మజ్జిగన్నం ఇలా తిన్నావంటే నీ లావు తగ్గిపోవటానికి 2 నెలలు చాలు అన్నాడు వైద్యుడు. సోమయ్య వైద్యుడు చెప్పినట్లే 2 రోజులు చేశాడు. ఆ 2 రోజులకే అతన్ని ఎక్కడలేని నీరసం పట్టుకున్నది. తిండి కోసం మొహం వాచిపోయాడు. కొంత చిక్కిన మాట నిజం. అయితే సోమయ్య మూడో రోజున మామూలుగా భోజనం చేశాడు. తిరిగి మనిషి మామూలుగా అయిపోయాడు. సోమయ్య వెంటనే వైద్యుడి దగ్గరకు పోయి, 2 రోజులు మితంగా తిన్నాను, బాగా చిక్కిపోయాను. మూడో రోజున ఆగలేక మామూలుగా భోజనం చేశాను. మళ్ళీ మామూలుగా లావెక్కిపోయాను. ఇలా అయితే ఎలా? పూర్తిగా చిక్కి అలాగే ఉండిపోవాలంటే ఎన్నాళ్ళు మితంగా తినాలి అన్నాడు. ఎన్నాళ్ళేమిటి, నువ్వు బ్రతికున్నన్నాళ్ళు ఇలాగే మితంగా తినాలి. ఎప్పుడైతే మామూలుగా తినడం ప్రారంభిస్తావో అప్పుడు వెంటనే మళ్ళీ లావెక్కడం ప్రారంభమవుతుంది. అది నీ శరీరతత్వం అన్నాడు వైద్యుడు. బతికున్నన్నాళ్ళు తిండి లేకుండా మాడిపోవటం నా వల్ల కాదు, ఇంకేదైనా ఉపాయం ఉంటే చెప్పండి అని సోమయ్య ప్రాధేయపడ్డాడు. నా దగ్గర ఒక మందున్నది, అది వాడి చూడు అంటూ వైద్యుడు సోమయ్యకు 10 గుళికలు ఇచ్చి రోజూ ఒక్కొక్కటి చొప్పున ఉదయమే వేసుకోమన్నాడు. మర్నాడు సోమయ్య ఒక గుళిక మింగాడు. గొంతంతా బగ్గుమన్నది. నాలుకపై అదో రకం మంట పుట్టింది. ఆ రోజంతా అతడేం తినలేకపోయాడు.
గుళికలో బలవర్ధకాహారం ఏమైనా ఉన్నదేమో అతడికి నీరసం మాత్రం రాలేదు. మర్నాటికి సోమయ్యకు నాలుక మంట కొంచెం తగ్గినట్లనిపించింది. కానీ మళ్ళీ గుళిక మింగగానే యథాప్రకారం నాలుక మండసాగింది. ఆ రోజు కూడా అతడేమీ తినలేకపోయాడు. అసంతృప్తిగా ఉన్నప్పటికీ సోమయ్య వైద్యుడిచ్చిన గుళికలన్నీ మింగాలనుకున్నాడు. ఆ రాత్రి సోమయ్య ఇంటికి ఒక మరుగుజ్జువాడు వచ్చాడు. వాడు పొరుగురు వెళుతూ వాన కారణంగా సోమయ్య ఆతిథ్యం కోరాడు. సోమయ్య అతడికి మర్యాద చేసి మంచి భోజనం పెట్టాడు. తాను మాత్రం ఏమీ తినలేదు. నువ్వు చాలా మంచివాడివి. ఇలాంటి ఆతిథ్యం నాకెవ్వరూ ఇవ్వలేదు. కానీ నాతో కలిసి నువ్వు భోజనం చేయకపోవటం చాలా బాధగా ఉంది అన్నాడు మరుగుజ్జు. అప్పుడు సోమయ్య మరుగుజ్జుకు తన కథ చెప్పాడు. అంతా విని మరుగుజ్జు, నీ సంగతి సరే, నువ్వు కావాలనుకుంటే సన్నబడవచ్చు. మరి నా సంగతేమిటి? నన్ను పొడవాటివాడుగా చేయగల వైద్యమేదీ లేదు. అంతా నా మరుగుజ్జుతనం చూసి నవ్వుతున్నారు. నేనేం చెయ్యాలి అని అడిగాడు. అవును పాపం, నీది నాకంటే కూడా పరమదీనస్థితి అన్నాడు సోమయ్య జాలిగా. నువ్వనే పరమదీనస్థితి నాది కాదు, నీది అన్నాడు మరుగుజ్జు. అదేలా అన్నాడు సోమయ్య ఆశ్చర్యంగా. నువ్వు లావుగా ఉండటం వల్ల నీకు వచ్చిన నష్టమేముంది? అన్ని పనులు బాగానే చేసుకోగలుగుతున్నావు కదా. అయితే అందరూ నిన్ను చూసి నవ్వుతున్నారని నువ్వు సన్నబడాలనుకుంటున్నావు. అంటే నిన్ను చూసి నవ్వేవాళ్ల కోసం నువ్వు శ్రమపడాలనుకుంటున్నావన్నమాట. మరి నీది దీనస్థితి కాక మరేమిటి అన్నాడు మరుగుజ్జు. అయితే నిన్ను చూసి ఎవరైనా నవ్వితే నీకు బాధగా ఉండదా అని అడిగాడు సోమయ్య. మొహమాట పడకుండా ఒక సంగతి చెప్పు. నా ఆకారం చూసి చాలామంది నవ్వుతారు. వాళ్లతో పాటు నువ్వు నవ్వుతావా లేదా అన్నాడు మరుగుజ్జు. సోమయ్య ఆ మాట నిజమేనని ఒప్పుకున్నాడు. అలాగే నీ ఆకారం చూసి నవ్వేవాళ్లతో నేను నవ్వుతాను, అవునా అన్నాడు మరుగుజ్జు. అంతే కదా మరి, నీ ఆకారం చూసి నాకు, నా ఆకారం చూసి నీకు నవ్వు రావటం సహజం అన్నాడు సోమయ్య. అది సంగతి. ఇప్పుడు మన సమస్యల పరిష్కారానికి ఎంత సులువైన మార్గం ఉన్నదో చెబుతా విను. ఎవరైనా నిన్ను చూసి నవ్వారనుకో, అప్పుడు నువ్వే నేననుకో. నన్ను చూసి ఎవరైనా నవ్వినప్పుడు నేనే నువ్వనుకుంటాను. ఇంక బాధేముంది అన్నాడు మరుగుజ్జు నవ్వుతూ. మరుగుజ్జు మాటల్లో ఎంతో నిజం ఉన్నదనిపించింది సోమయ్యకు. ఆరోగ్యం బావున్నప్పుడు ఎవరో చూసి నవ్వారని మన శరీరాన్ని బాధ పెట్టుకోవటం ఎందుకు? ఆహార పానీయాల పట్ల ఉన్న ఇష్టాన్ని చంపుకోవటం ఎందుకు? సోమయ్య మరుగుజ్జుకు నమస్కరించి, నీకు ఆతిథ్యం ఇవ్వటం నాకు మేలే అయింది. నువ్వు మహాజ్ఞానిలా హితబోధ చేశావు. ఇంక నాకు ఏ సమస్యలు లేవు అన్నాడు.
ఆ తర్వాత సోమయ్య లావు తగ్గలేదు కానీ అతన్ని చూసి నవ్వే జనం క్రమంగా తగ్గిపోయారు. ఎదుటవాడికి బాధ కలిగించలేనప్పుడు అలా నవ్వటం ఎవ్వరికీ ఇష్టముండదు. తర్వాత మనం చెప్పుకోబోయే కథ గుణపాఠం. చంద్రవరం అనే గ్రామంలో సూర్యదేవుడనే యువకుడుండేవాడు. అతడికి పక్క గ్రామంలోని కలవారి కుటుంబపు అంబికతో వివాహం జరిగింది. ఒకసారి ముకుందుడనే అతడి మిత్రుడు నగరం నుంచి భార్యతో సహా అతన్ని చూడవచ్చాడు. ముకుందుడి భార్య గౌరి చక్కగా పాడగలదు. ఆమె పాట విని సూర్యదేవుడితో పాటు అంబిక కూడా చాలా ఆనందించింది. ముకుందుడు వారం రోజుల పాటు అతిథిగా ఉండి నగరం వెళ్ళిపోయాక సూర్యదేవుడు భార్యతో, అంబిక, నువ్వు కూడా గౌరీలా చక్కగా పాడటం అలవాటు చేసుకోరాదా అన్నాడు. భర్త ఇలా అనటం అంబికకు చాలా ఆశ్చర్యం కలిగించింది. గానం, చిత్రకళ, కవిత్వాల్లాంటివి వయసుతో ప్రమేయం లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు సాధించగలిగినవా? గౌరీ తన 6వ ఏట గురువు వద్ద సంగీత సాధన చేసినట్లు చెప్పింది. అంబిక భర్తతో, నా కంఠస్వరం బావుండదండి, నేనేం పాడగలను అన్నది. ఈ జవాబుతో భర్త ఇక ఈ పాట ప్రసక్తి తేడని ఆమె అనుకున్నది. కానీ సూర్యదేవుడు కొంచెం చిరాకుగా, కంఠస్వరానిదేమున్నది, పాడగా పాడగా రాగం పట్టుబడుతుందన్నారు పెద్దలు, ప్రయత్నించి చూడు అన్నాడు. కొంతకాలం గడిచాక ఓంకార శర్మ అనే చిత్రకారుడు గ్రామంలో ఒక చిత్రకళా ప్రదర్శన ఏర్పాటు చేశాడు. అతడు వేసిన చిత్రాలన్నీ పూర్తిగా గ్రామ వాతావరణానికి సంబంధించినవి. ఆ ప్రదర్శన చూసి ఇంటికి తిరిగి వచ్చాక అంబిక భర్తతో, ఏవండి, ఓంకార శర్మ వేసిన చిత్రాలు ఎంత జీవకళ ఉట్టిపడుతున్నాయో గమనించారా? మీరు కూడా అలాంటి చిత్రాలు వేస్తే చూడాలని ఉన్నది అన్నది. ఆ మాటలకు సూర్యదేవుడు ఆశ్చర్యపోతూ, నేను చిత్రాలు వేయటమా? చిత్రకళ అంటే నీకంత చులకనగా కనబడుతున్నదా అన్నాడు. చిత్రాలు వేయటం చులకన అని నేననటం లేదు, ప్రయత్నించి చూడండి. అయినా పట్టుదలగా అలా గీస్తూ పోతే మంచి చిత్రాలు రాకపోవు. అభ్యాసం కూసు విద్య అన్నారు కదా పెద్దలు అన్నది అంబిక. ఆ మరుక్షణం సూర్యదేవుడికి పాట విషయంలో తాను భార్యకు ఇచ్చిన సలహా గుర్తుకు వచ్చింది. అతడు ఆమెతో, ఆనాడు నా మిత్రుడి భార్య గౌరి పాట విన్న ఆనందంలో నీకు అర్థం లేని సలహా ఒకటిచ్చాను. అది పెద్ద పొరపాటు. లలిత కళలలో ప్రావీణ్యం సంపాదించటం అందరికీ సాధ్యమయ్యే పని కాదు. ఒకవేళ అలాంటిది సాధించదలిస్తే చిన్నప్పటి నుంచి తగిన గురువును ఆశ్రయించాలి. అయినప్పటికీ తాను నేర్వదలిచిన కళల పట్ల స్వభావసిద్ధమైన కౌశల్యం లేకపోతే అది రాణింపుకు రాదు అన్నాడు. అలా చెప్పండి, మనం చిన్నతనంలో ఆ పని చేయలేకపోయాం, మరి ఇప్పుడేం చేసేటట్టు అన్నది అంబిక ముఖం మీద లేని విచారాన్ని కనబరుస్తూ.
మనం ఇప్పుడు చేయవలసింది ఏమిటంటే ఆయా కళల్లో ప్రతిభావంతులైన వాళ్ళను గౌరవించటం, వాళ్ళ పాటను చిత్రాలను చూసి ఆనందించటం అన్నాడు సూర్యదేవుడు. భర్త లలిత కళను గురించిన వాస్తవాన్ని అర్థం చేసుకున్నందుకు అంబిక చాలా సంతోషించింది. ఈ కథలు మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన Chitti Kathala Pette ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియచేయటం మరవకండి. Thank you for watching.